కంటిన్యూషన్ అండి. యెషయా రెండు ఇరవై రెండు ఇరవై ఒకటిలో మనం చూచినట్లయితే ఆ దినము అంటే యెహోవా నియమించినటువంటి విమర్శ దినం ఒకటి ఉంది అని చెప్పుకున్నాం కదా పన్నెండవ వచనంలో. అయితే ఇప్పుడు యెషయా రెండు ఇరవై ఇరవై ఒకటిలో ఆ దినము యెహోవా భూమిని గజ గజ వణికింపలేచినప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహత్యం నుండి కొండల గుహలలోను బండ బీటలలోనూ దూరవలెనన్న ఆశతో నరులు తాము పూజించుటకై ఏవేవైతే మీరు ఆ మరి గర్వముతో అహంకారముతో విగ్రహాలు చేసినారో అది బైబిల్కి సంబంధించిన విగ్రహాలైనను మరి దేవుడు విగ్రహాలను చేయకూడదు అన్నాడు. అది బైబిల్లో ఉన్నటువంటి మనుషుల విగ్రహాలు కావచ్చు, బైబిల్లో ఉన్నటువంటి జీసస్ విగ్రహం కావచ్చు, ఏ విగ్రహమైనను ఆ విధంగా చేయకూడదు. చేసిన అది వెండి విగ్రహమైన విగ్రహములను, సువర్ణ విగ్రహములను, చేయించుకుని వెండి విగ్రహములను, సువర్ణ విగ్రహములను ఎలుకలకును గబ్బిళములకును పారవేయుదురు. ఆ రోజు వా అవి మనకి పనికిరావు. అవి ఏది గ్లాస్కి thanks చెప్తే అది తిరిగి thanks చెప్పిందా? చెప్పలేకపోయింది. చెంబు చెప్పిందా? చెప్పలేకపోయింది. అదే విధంగా అవి మనల్ని తప్పించలేవు. వాటిని మనం నమ్మద్దు. ఎందుకు అనంటే నీరు ఎవరైతే ఇచ్చినారో వారికి కృతజ్ఞత. అయితే మనకు భూమిలో నివసించటానికి సమస్తము చెట్లను, ఫలములను, గాలిని, నీటిని, వెలుగును, మరి ఆకాశమును, సమస్తమును సృజించినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన చేసిన అద్భుతాలను మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మన అవసరం ఇంకేమైనా భూమిలో నీకు అవసరం ఉంటే అటువంటి దేవుణ్ణి నువ్వు ఆశ్రయించిన యెడల నీ అవసరములన్నీ ఆయన యొక్క ఐశ్వర్యము చొప్పున ఆయన తీరుస్తాడు. ఆయన ఐశ్వర్యవంతుడు. ఆయన మాటలో జీవం ఉంది. భూమి కలుగునుగాక అంటే ఆ ఆది కాండంలో భూమి, ఆకాశము, వెలుగు, మరి దినములు, నక్షత్రములు, భూమిలో నుండి మరి చెట్టు ముందు వచ్చిందా విత్తు ముందు వచ్చిందంటే భూమిలో నుంచి విత్తన ఫలములు కల చెట్లను మొలిపించినాడు ఈయనే. కాబట్టి ప్రతిదీ ఆయన ఎదుట సాగిలపడి మనము ఆయనను ఆశ్రయించి ఆ దినమును తప్పించుకుందుము గాక. యెహోవా ఆ దినమున భూమిని గజగజ వణికింపచేయును. కాబట్టి ఆ భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహత్యముకు మనము భయపడి ఆయన సన్నిధిలో మనము కృతజ్ఞతాస్తుతి.